వడినించగ వనితలు రారండి, శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి, వడినించగ వనితలు రారండి, శ్రీదేవదేవికి ఒడినించగ వనితలు రారండి. సుందరవదన నివాసవి మాతకు, సుందరవదన నివాసవి మాతకు బహుసుందరముగా అలంకరించి, సుందరవదన నివాసవి మాతకు బహుసుందరముగా అలంకరించి, పడతులు భక్తితో పరిపక్వముగా ఆ పడతులు భక్తితో పరిపక్వముగా పలారములు నివేదించగా ఒడినించగ వనితలు రారండి, శ్రీదేవదేవికి ఒడినించగ వనితలు రారండి. సౌభాగ్యముల పసుపు కుంకుమలు, కరకంకణముల గాజుల పువ్వులు, సౌభాగ్యముల పసుపు కుంకుమలు, కరకంకణముల గాజుల పువ్వులు, సిరిపాదాల మూవలు మెట్టెలు, సిరిపాదాల మూవలు మెట్టెలు ధరింపచేసిన ఆర్యుల మాతకు ఒడినించగ వనితలు రారండి, శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి. పీతాంబరములు పట్టు వస్త్రములు పట్టు రవికెలు తాంబూలాలు, పీతాంబరములు పట్టు వస్త్రము పట్టు రవికెలు తాంబూలాలు, స్వర్ణాభరణాల శోభత వెలిగే ఏ స్వర్ణాభరణాల శోభత వెలిగి మంగళకరమగు తేజోమూర్తికి ఒడినించగ వనితలు రారండి, శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి. ముత్యము పగడపు నల్ల పూసలు పసుపు కమ్ములు పప్పుల ఉండలు, ముత్యము పగడము నల్ల పూసలు పసుపు కొమ్ములు పప్పుల ఉండలు, కొబ్బరి వక్కలు బియ్యము పోసి కొబ్బరి వక్కలు బియ్యము పోసి అమ్మలగన్న అన్నపూర్ణకు ఒడినించగ వనితలు రారండి, శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి. భువన భాండములు పాలన చేసి శ్రీ భువనేశ్వరి శ్రీ పరమేశ్వరి, భువన భాండముల పాలన చేసి శ్రీ భువనేశ్వరి శ్రీ పరమేశ్వరి, భక్తుల పాలిట కల్పవల్లిగా భక్తుల పాలిట కల్పవల్లిగా వరాల నొసగే వాసవి మాతకు ఒడినించగ వనితలు రారండి. శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి. వడినించగ వనితలు రారండి. శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి.